Hello friends, welcome to Kavitha Suresh vlogs. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందు మీరు ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. దాని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు ఫాస్ట్గా మన వీడియోస్ అన్నీ చూసేయచ్చు. అలాగే ముందు వీడియోస్ ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వాటిని కూడా వెళ్ళి చూసేయండి. ఈరోజు ఒక మంచి వీడియో మీదకి తీసుకొని వచ్చేసాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాళ కొన్ని మనీకి సంబంధించి కొన్ని నిజాలు చెప్తాను. సో అవి అయితే కనుక మీకు కరెక్టో కాదో వీడియో అంతా చూసి చెప్పండి, స్కిప్ చేయొద్దు, పూర్తిగా అయితే చూడండి. సో ఇవి అందరి లైఫ్లలో ఎప్పుడో ఒకసారి ఎదుర్కొంటూ ఉంటారు. సో అలాంటి ఎదురు దెబ్బలు తగలకుండా ఉండడానికే ఇలాంటి వీడియో ముందుగా అయితే చేస్తున్నా. సో ఎవరికన్నా ఇలాంటి ఎదురు దెబ్బలు తగిలింటే సో వాళ్ళు ఇంకా అన్నా తెలుసుకొని అలాంటివి లేకోకుండా మనం ఏం చేస్తే బెటరో వాటి గురించి మూవ్ ఆన్ అయిపోవాలి. అలాగే ఇంకా ఎవరికి తగలకపోతే అలాంటివి తగలకుండా ఓకే ఇలాంటివి కూడా ఉంటాయా అని చెప్పి ఈ వీడియో చూసి తెలుసుకొని వాటికి తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రజెంట్ జనరేషన్లో మన లైఫ్లో అన్నిటికంటే ముఖ్యమైనది మనీ, డబ్బు. అది లేకపోతే మనము జీరోనే. అదే ముందు అయితే కన్నా పెద్ద మన నానమ్మ తాతయ్యలు అంటే మన పెద్దవాళ్ళు నలుగురిని మనుషుల్ని సంపాదించుకోవడం చాలా కష్టము, నలుగురు మనుషులు ఉంటే చాలు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు కాలం మారింది. ఇప్పుడు 4 రూపాయలు వెనకలు వేసుకుంటే వాడు గొప్పవాడు. 4 రూపాయలు అంటే 4 రూపాయలు కాదండి, ఇప్పుడు అసలు రూపాయలకే కాదు, వేలకు కాదు, లక్షలకు కూడా వాల్యూ లేకుండా వెళ్ళిపోతుంది. సో దాన్ని బట్టి మనము జాగ్రత్తలు తీసుకొని వెళ్ళిపోతూ ఉండాలి. నిజమే కదా, ఇప్పుడు ఈ కాలంలో డబ్బులు లేకపోతే ఎవ్వరు కూడా మనల్ని పట్టించుకోరు. ఫర్ సపోజ్ ఇప్పుడు కొన్ని అందరి ఇళ్ళల్లో ఇలాంటివి జరగవండి, కొందరివి అయితే ఇలాంటివి ఫేస్ చేసే ఉంటారు. కొందరివి నేను అక్కడ ఇక్కడ ఎక్కడన్నా వినేటివి, మరి ఏంటో నాకు తెలియదు. కొందరైతే కనుక పిల్లలు మంచిగా సంపాదిస్తేనే వాళ్ళని నా పిల్లలు నా వాళ్ళు అని చెప్పి చెప్పుకుంటారు. లేకపోతే తల్లిదండ్రులు కూడా అసలు ఏం పట్టించుకోరండి నిజంగా. అసలు నాకైతే చాలా ఇది అనిపించింది అలాంటివి విన్నప్పుడు. అంటే ఇంకా వన్స్ కొడుక్కి కానీ కూతురికి కానీ పెళ్ళి అయిపోతే ఇంకా వాళ్ళు ఏమన్నా సంపాదించి వెనకాల ఆస్తులు డబ్బులు సంపాదించకుండా ఆస్తులు కూడబెట్టుకోకుండా ఉంటే ఇంకా అంతే, వాళ్ళు ఇంకా కొడుకుల్లాగా ట్రీట్ చేయరు, కూతురులాగా ట్రీట్ చేయరు, వాళ్ళ కొద్దీ వాళ్ళని వదిలేస్తారు అట్లా. సో అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే ఇంకా పెద్ద కొడుకు మంచిగా సంపాదించి చిన్న కొడుకు తక్కువ సంపాదిస్తే ఇంకా పెద్ద కొడుకునే ఒక లెవెల్లో చూస్తారు, చిన్న కొడుకునైతే అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు. అలాగే కూతురునైనా సరే కొడుకు బాగా సంపాదిస్తూ ఉంటే కొడుకుని బాగా ఇది చేస్తారు. నా కొడుకు ఇంత సంపాదిస్తున్నారు, నా కొడుకు అంత సంపాదిస్తున్నారు, నా మనవళ్ళు ఇవి చదువుతున్నారు, మనవరాలు ఇది చదువుతున్నారు, వాళ్ళకి ఇది లేకపోతే నిద్ర రాదు, ఇది ఉండాలి, ఇంకా వాళ్ళు ఏది చేస్తే అది ఇంకా అంటే వాళ్ళు ఒక అలా ట్రీట్ చేస్తూ ఉంటారు వాళ్ళ పిల్లల్ని. అదే మన దగ్గర కూతురు దగ్గర డబ్బులు లేకపోయిందనుకో అస్సలు ఇంకా కూతుర్ని కనీసం ఇంట్లో ఫంక్షన్ ఏదైనా జరుగుతున్నా కూడా పిలిచను కూడా పిలిచరు. సో ఇది చాలా వరకు అయితే చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు మేము కూడా చాలా వరకు ఫేస్ చేసాం ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే. అందుకే చెప్తున్నాను, మీరు ఇల్లు దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోమంటారు కదా, అట్లనే మీరు యంగ్గా ఉన్నప్పుడే డబ్బులు సేవ్ చేసుకోవడం లాంటివి అలవాటు చేసుకోండి. అలాగే కూతురు మీరు మ్యారేజ్ చేసేటప్పుడే మీ పేరెంట్స్కి అయితే కన్నా అన్ని విధాలా చూసి, అంటే ఒక్కొక్కసారి మనము టైం కూడా చెప్పలేము, బట్ కానీ ఎంత వీలైతే అంత మంచిగా రాబట్టుకోండి పేరెంట్స్ నుంచి. ఎందుకంటే తర్వాత ఎవ్వరు మిమ్మల్ని పట్టించుకొని కూడా పట్టించుకోరు. అమ్మ నాయన సరే, అన్న తమ్ముడైనా సరే, ఎవ్వరు కూడా మిమ్మల్ని పట్టించుకోరు. కాబట్టి ఎంత వీలైతే అంత తీసుకొని మీ దగ్గర, అది కూడా మీరు మాత్రమే మీ అకౌంట్లో సేవ్ చేసుకోవడమో, లేదు అంటే గోల్డ్ రూపంలో కొనుక్కోవడమో, అట్లా ల్యాండ్ రూపంలో తీసుకోవడమో అట్లా చెయ్యండి. ఎందుకంటే రేపు సిచ్యువేషన్ ఎలా వస్తుందో తెలియదు. అందరి పేరెంట్స్ అలా ఉండరండి. కొందరికైతే కొడుకు ఎంత సంపాదిస్తున్నా కూతురు మీద ప్రేమ ఉంటుంది. నా కూతురు అట్లుంది ఇట్లుంది అని చెప్పి వీలైనంత వరకు హెల్ప్ చేస్తూ ఉంటారు కూతురికి. అలాంటి పేరెంట్స్ని, అలాంటి కూతురులో ఉన్న వాళ్ళు అదృష్టవంతులు. కానీ అందరు అలానే ఉండరు కదా. నేను చూసినంత వరకు అయితే కనుక కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూసాను, అందరినీ తప్పు పట్టట్లేదు. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అంటే ఇక్కడ ఏంటంటే ఇద్దరు కొడుకులైనా సరే కూతుళ్ళైనా సరే ఇద్దరూ కూడా మంచిగా సంపాదించుకునేటప్పుడే వృధా ఖర్చులు లేకోకుండా డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా ల్యాండ్స్ కొనాలి, ఎలా బంగారు కొనాలి అని మాత్రమే ఆలోచించండి. అలాగే తల్లిదండ్రులు బిడ్డలు ఎప్పుడో పెడతారు అని చెప్పేసి మొత్తం అంతా వాళ్ళ దగ్గర ఉండేదంతా బిడ్డలకే ఇవ్వద్దు. మీ దగ్గర కూడా కొంచెం పెట్టుకోండి. వాళ్ళు ఎలా చూస్తారో చూడరో రేపు సంగతి ఎవరికీ తెలియదు కదా. మీ దగ్గర అంటూ కొంచెం బంగారు కానీ కొంచెం డబ్బులు కానీ పెట్టుకోండి. కనీసం దానికోసమైనా కూడా మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు. ఈ రోజుల్లో అయితే డబ్బులు లేకపోతే ఏది పని జరగదు. అసలు మనము మన దగ్గర మనీ లేకపోతే ఏదైనా చిన్న ఫంక్షన్కి వెళ్ళినా కూడా మనకి వాల్యూ అనేది ఇవ్వరు. కనీసం ఎలా ఉన్నావు ఏంటి అని కూడా పలకరీలు. ఒక్క చూపు చూస్తారు, నువ్వు ఈ ఫంక్షన్కి ఎందుకు వచ్చావు అన్నట్టుగా చూస్తారు. సో అలాంటి అవమానాలు అయితే ఫేస్ చేయడం కంటే మనము అలాంటి ఫంక్షన్స్కి వెళ్ళకపోవడం కూడా మంచిదే. మనకు ఎవరైతే రెస్పెక్ట్ ఇస్తారో మాటల్లోనే తెలిసిపోతుందండి. ఎవ్వరు మనకి రెస్పెక్ట్, డబ్బులు లేకపోయినా రెస్పెక్ట్ ఎవరు ఇస్తారో వాళ్ళ దగ్గరికి మాత్రం మనం తప్పకుండా వెళ్ళాలి. ఏ ఫంక్షన్కైనా సరే, ఏ దానికైనా సరే అలాంటి వాళ్ళని వదులుకోవద్దు. ఫర్ సపోజ్ కొందరు ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ డబ్బుల్ని చూసి ఫ్రెండ్షిప్ చేయరు. అలాంటి ఫ్రెండ్స్ని మనం అస్సలు వదులుకోవద్దండి. ఎందుకంటే మన డబ్బుల్ని చూసి మనతో ఉన్న వాళ్ళు అసలైన స్నేహితులు కాదు. మనకు డబ్బులు లేకపోయినా మనం కష్టాల్లో ఉన్నా జస్ట్ మనల్ని చూసి మనతో స్నేహం చేయాలనిపించి చేస్తారు చూడండి, వాళ్ళే మనకు నిజమైన స్నేహితులు. అలాంటి వాళ్ళని మాత్రం అస్సలు వదులుకోవద్దు. కొందరికి కొన్ని విషయాలు చెప్తే చేదుగా ఉండొచ్చు. ఈ వీడియో చూసి ఎవరైనా సరే మేము అలా కాదు, మేము అలా చేయమని మీరు ఇలా చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి అయితే నెగిటివ్ కామెంట్స్ పెట్టద్దు. ఎందుకంటే నేను ఇది అందరికీ చెప్పట్లేదు. కొందరు మంచి వాళ్ళు ఉన్నారు, కొందరు డబ్బు కోసమే బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. కొందరు మనకి మనుషులు కావాలి, ఎదుటి వాళ్ళ నుంచే మనకి గౌరవం ప్రేమ కావాలి, డబ్బు ముఖ్యం కాదు అనుకునే వాళ్ళకి డబ్బు కూడా ఇప్పుడు ఒక పార్ట్ అయిపోయింది. కాబట్టి మీరు ఇంకా అలా ఉండకుండా జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి వాళ్ళకైతే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి నెగిటివ్గా తీసుకోకుండా అందులో పాజిటివిటీ తీసుకొని మంచిగా డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలి, ఇవి కూడా నిజమే కదా అని ఆలోచించండి. సో ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరికి కొందరికి అసలు వచ్చిండవు అంతే. ఎందుకంటే కొందరు మేబీ వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా జాగ్రత్తలు తీసుకోవడం వల్లనో లేకపోతే కొంచెం పూర్వీకుల ఆస్తి రావడము అలా కూడా ఉంటాయి. కాబట్టి డబ్బులకి ఏ విధంగా లోట లేకుండా హ్యాపీగా లీడ్ చేస్తూ ఉంటారు లైఫ్. సో అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో అయితే కాదు. కాకపోతే ఎందుకంటే అలాంటి వాళ్ళైనా ఎవరైనా చూస్తే వీడియో జస్ట్ జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఓకే ఇలాంటివి కూడా ఉంటాయా, మనం కూడా ఇప్పటి నుంచి ఈ డబ్బులు ఎలా ఇంతవరకు సేవ్ చేసాం, ఇంకా సేవ్ చేసుకొని మన దగ్గర ఇంకా పెట్టుకుందామని థింక్ చేయండి. అంతేకాని వృధా ఖర్చులు పెట్టుకోకుండా ఉంటారు అని చెప్పి ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నాను. సో మీకు కన్నా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.